ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి ప్రత్యామ్నాయం లేకుండా పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు చాంద్ బాషా ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి జీపీఎస్ ను తీసుకువచ్చి ఉద్యోగులను మోసం చేసిందని దుయ్యబట్టారు. ఉద్యోగుల మనోభావాలకు అనుగుణంగా ఓపీఎస్ పెన్షన్ విధానం కొనసాగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులు విశ్వసించినట్లు ఈ ప్రభుత్వం జీపీఎస్ ను నిలుపుదల చేస్తూ ఈ నెల 12వ తేదీన జీవో ఇవ్వటం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు.
మనం ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పెన్షన్ మా టేబుల్ మీద ఉంది, మినిట్ నాకు ఇదిమా మినిట్ టేబుల్ మీద ఉన్నది ఇచ్చి
ఎందుకంటే నిన్న 12వ తేదీ ఇచ్చినటువంటి జీపీఎస్ దాన్ని తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అభ్యర్థులు పెట్టారంటే ఉద్యోగుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క స్థితిగతుల్ని ఈ ప్రభుత్వం అర్థం చేసుకుంటుందని చెప్పేసి కూడా నేను మీ అందరికీ
సిపిఎస్ రద్దు చేయాలని మనం అడిగితే గత ప్రభుత్వం ఓపీఎస్ తీసుకొచ్చింది. ఓపీఎస్ తీసుకొచ్చి అది గ్యారంటీ పెన్షన్ స్కీమ్ కింద.
కొంచెం జరగండి. ఇంకో నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈరోజు ఉద్యోగులకు శాపంగా మారినటువంటి పరిస్థితి ఏదైనా ఉన్నది అంటే సిపిఎస్, జీపీఎస్ అని నేను అభిప్రాయపడుతూ ఉన్నా. ఎందుకంటే మేము గత 35 నుంచి 40 సంవత్సరాలు ప్రజాసేవలో మేము పనిచేస్తే మాకు ఎటువంటి పెన్షన్ లేనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. దానికి అనుగుణంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ప్రభుత్వాలు మాకు కూడా పెన్షన్ మాకు హక్కు, మా భిక్ష కాదు ఇది అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది, ఉద్యోగులకు పెన్షన్ అనేది భిక్ష కాదు, వాళ్ళ యొక్క హక్కు అని చెప్పేసి ఇచ్చింది. దాన్ని మీరు తప్పనిసరిగా గౌరవించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వాలకు తెలియజేస్తూ ఉన్నా. గత ప్రభుత్వం మాకు సిపిఎస్ ను రద్దు చేస్తామని చెప్పి మోసం చేసినటువంటి పరిస్థితి కూడా చూశాం. రద్దు చేయకపోగా మా మేడకు ఇంకొక ఉరితాడు తీసుకొచ్చి జీపీఎస్ అనే విధానాన్ని పెట్టారు. ఇవి రెండు కూడా అన్నదమ్ములు లాంటివి, ఒకటి పోతే ఇంకొకటి, ఇంకోటి పోతే ఇంకొకటి, ఈ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి మేము అంగీకరించబోము. మాకు జీపీఎస్ అవసరం లేదు, సిపిఎస్ అవసరం లేదు, అసలు మాకు ప్రత్యామ్నాయమే అవసరం లేదనేది మేము చెప్తూ ఉన్నాం. మా యొక్క హక్కు పెన్షన్, పెన్షన్ సాధించడమే మా హక్కు. మీరే సామాజిక పెన్షన్ లో 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ఈ రోజు 4000 చేశారు. మేము 40 సంవత్సరాలు ఉద్యోగం చేస్తే మాకు పెన్షన్ ఇవ్వరా అని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నా. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు మీ యొక్క ఉనికిని మార్చి ఉద్యోగుల యొక్క మనోభావాలకు అనుగుణంగా నడుచుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మేము కోరి మేరీ తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కనుక మాకు ఈ ప్రభుత్వం మీద పూర్తి విశ్వాసం ఉంది, తప్పనిసరిగా సిపిఎస్ ను రద్దు చేస్తారు అనేటువంటి విశ్వాసంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే 12వ తారీఖు ఇచ్చినటువంటి యాక్ట్ తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని అభ్యంతరం పెట్టడమే దీనికి ఒక